హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మీకైతే ఒక కథ అయితే చెప్పబోతున్నాను. ఆ కథ అయితే పేరు గాడిద తిక్క కుదిరింది. ఇప్పుడైతే ఆ స్టోరీని అయితే మొత్తం చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తా. పూర్వం ఒక ఊళ్ళో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఉప్పు వ్యాపారం చేస్తుండేవాడు. తన వ్యా తన వ్యాపారం కోసం అతడు ఒక గాడి గాడిదను కొన్నాడు. ప్రతిరోజు ఉప్పు బస్తాల్ని గాడిద మీద వేసి బజారుకు తో తోలుకొని పోతుండేవాడు. రోజు బ రోజు బరువైన మూటల్ మూటల్ని దా గాడిద మోయలేకపోయి మోయలేకపోతుండేది. కానీ తప్పదు కాబట్టి మోస్తుండేది. ఎప్పటిలానే ఎప్పటిలానే ఒక రోజున గాడిదపై ఉప్పు బస్తాలు వేసి దాన్ని బజారుకు తోలుకొని వెళ్తుంటే వర్త వర్తకుడు కొంత దూరం పోయాక వాళ్ళకు వాళ్ళకు ఎదుర ఎదురు దా ఎదురు దాటాల్సి వచ్చింది. దాన్ని దాటుతుండగా అనుకోకుండా గాడిద నీళ్ళలో పడిపోయింది. కాసేపటికే ఉప్పు కరిగిపోయింది. వర్తకుడు అతి కష్టం వర్తకుడు అతి కష్టం మీద గాడిదను పైకి లేపాడు. ఆశ్చర్యంగా దాని మీదున్న బరువు తగ్గి తగ్గిపోయింది. ఎంతో విలువైన ఉప్పు నీళ్ళ పాలైందని బాధపడ్డాడు. కరగకుండా మిగిలిన ఉప్పు అమ్మడానికి చాలద చాలదని వర్తకుడు ఇంటికి తి ఇంటికి తిరిగి వచ్చాడు వచ్చేశాడు. ఆ రోజున గాడిద గాడిదకు ఎంచక్కా విశ్రాంతి దొరికింది. ఈ ఇదేదో బాగుందని మరి మరికొన్ని రోజులు కూడా ఇలాగే ఇలానే చేసింది. కావాలని ఏరులో పడిపోవడం, ఉప్పు ఉప్పు అనుమా ఉప్పు కరిగిపోవడం ఇది తం ఇది తంతు. వ్యాపారికి గాడిద మీద అనుమానం కలిగింది. మరు మరుసటి రోజు అలాగే గాడిద మీద సంచులు వేసి సంచులు వేసి ఏరు దాటించాడు. ఎప్పటిలానే గాడిద నీళ్ళల్లో నీళ్ళలో పడిపోయింది. కానీ ఈసారి సంచులు తేలిక కావడానికి బదులు బదులు మరింత బరువెక్కాయి. వాటిని మోయడానికి గాడిద చాలా ఇబ్బంది పడింది. అప్పటి నుంచి ఇంకెప్పుడు ఆ గాడిద వ్యాపారిని మోసం చే చేసే సాహసం చేయలేదు. ఏ ఏరును చాలా జాగ్రత్తగా దాటేది. ఇంతకు ఆ వ్యాపారి ఆ సంచుల్లో ఏం నింపారో తెలుసా? ఉప్పుకు బదులుగా బదులు ఇసుక. అయితే మీ స్టోరీ అయితే హాఫ్ అయితే అర్థమయ్యే ఉంటుంది. ఒక ఒక ఊర్లో అయితే ఒక వ్యాపారి అయితే ఉండేవాడు. ఆ వ్యాపారికి అయితే ఒక ఉప్పు వ్యాపారం అయితే చేస్తుండేవాడు. అయితే ఒక గాడిద అనేది కొనుక్కొని మార్కెట్ దాకా అయితే తీసుకెళ్తూ ఉండేవాడు, దాని మీద ఉప్పు సంచులు పెట్టి. ఒకరోజు అలాగే వెళ్తుంటే చెరువును దాటాల్సి వచ్చింది. అప్పుడు వెళ్తుంటే సడన్గా కింద పడిపోతే మొత్తం నీళ్ళ పాలైపోయింది ఆ ఉప్పు అనేది. అయితే ఈ గాడిదకైతే ఆ రోజు సెలవు వచ్చింది. వ్యాపారి ఆ మిగిలిపోయిన మట్టి మిగిలిపోయిన ఉప్పు అయితే సరిపోదు మార్కెట్లో అమ్మడానికని. ఇప్పుడు నీళ్ళల్లో అయితే ఉప్పును వేస్తే ఎలా కరిగిపోతుందో అలాగే మొత్తం అయితే కరిగిపోయింది ఆ బస్తాలో ఉన్న ఉప్పు. అందుకే అప్పుడు ఆ రోజు అయితే గాడిదకైతే మంచిగా విశ్రాంతి హాలిడే అయితే దొరికింది. ఇప్పుడు ఈ హాలిడే దొరికిందని రోజు అయితే అదే పని అయితే రిపిటేషన్గా అయితే చేస్తుంది. ఇది తంతు తంతు అంటే అంటే మొత్తంగా అలానే చేస్తూ ఉంది, రోజులు గడుస్తున్నా అలానే చేస్తూ ఉంది. ఇప్పుడైతే ఇలా చేయడం వల్ల ఒక రోజైతే వ్యాపారికి అయితే డౌట్ వచ్చి ఏం చేశాడంటే ఆ బస్తాల్లో అయితే ఉప్పుకు బదులుగా మట్టిని అయితే నింపాడు. అంటే అతనికి తెలియక పిచ్చిలేసి నింపాడు అని కాదు, అతనైతే ఈ గాడిద విషయంలో అయితే ఏం ఏం కావాలని చేస్తున్నాయి అనేది తెలుసుకోవడానికి అయితే చేశాడు. మట్టిని అయితే ఆ బస్తాలో నింపేసి గాడిద మీద అయితే పెట్టాడు. అప్పుడైతే ఉప్పుకి ఇంకా ఉప్పుకి అలాగే ఈ మట్టికి అయితే వెయిట్ అనేది సేమ్గా ఉండడం వల్ల గాడిద ఇది కూడా ఉప్పే కావచ్చు అని వెళ్తుంటే ఆ చెరువు అయితే వచ్చింది. ఆ చెరువులో మళ్ళీ పడిపోయింది. అయితే ఆ గాడిదనైతే ఈ వ్యాపారి అయితే రే లేపాడు. అప్పుడైతే గాడి ఆ గాడిద మీద అయితే చాలా వెయిట్ అయితే పడింది. ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు శాండ్ ఇప్పుడు ఉప్పుల ఉప్పు అనేది వాటర్లో డిజాల్వ్ అవుతుంది, కానీ శాండ్ అనేది వాటర్లో అన్డిజాల్వ్, అంటే అస్సలకి డిజాల్వ్ కాదు దాంట్లో అయితే. ఇందువలన అయితే మొత్తం బరువు అయితే ఎక్కిపోయింది గాడిదకైతే. అందుకైతే ఇంకెప్పుడైతే ఇలా చేయలేదు అని అయితే ప్రామిస్, ఇంకెప్పుడైతే ఆ వ్యాపారి జోలికి అయితే వెళ్ళలేదు. మీ దీనికైతే నీతి వాక్యం ఏంటిదంటే, ఎవరినైతే మోసం చేయకుండా మీ పనినైతే మీరే చేసుకోండి. ఒకవేళ మీరు ఎవరినైనా మోసం చేస్తే మీరే మోసపోతారు మళ్ళీ. ఎందుకంటే ఇప్పుడు చదువు ఇదైతే చదువు విషయంలోనే ఇచ్చారు. ఇప్పుడు మీరు పేరెంట్స్ని మోసం చేస్తే చదువుతున్నట్టు, అప్పుడు మీరు కూడా మోసపోతారు. దాని గురించి ధన్యవాదాలు.